Cell Health reboot your body omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
Hi, నమస్తే అండి. నా పేరు గౌతమ్. నేను ఐడా క్లినిక్స్లో చీఫ్ న్యూట్రిషనిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ millets షుగర్ ఉన్న వాళ్ళకి ఎంత అవసరం అండ్ millets వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, వాటిని అసలు మనం ఎలా వండుకోవాలి ఏంటో ఒకసారి చూద్దాం. millets జనరల్గా లో గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అని చెప్పొచ్చు. అలాగే gluten free అంటే చాలామందికి గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది, సీలియాక్ డిసీజ్ అని ఉంటుంది. వాళ్ళకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ వస్తాయి. కడుపులో పొంగ కానీ, లేకపోతే కడుపంతా బరువు అయిపోయినట్టుగా అనిపించడం కానీ, లేదంటే నాసియా ఫీలింగ్ రావడం కానీ, ఇది సీలియాక్ డిసీజ్ అంటాం. సో వాళ్ళకి గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది. ఇన్ జనరల్గా కూడా ఈ millets అన్నవి జనరల్గా మనం క్రాప్ కనుక చూస్తే, పంట చూస్తే కనుక చాలా తక్కువ వాటర్తో ఎక్కువ పంట వచ్చేదానిలాగా పనిచేస్తుంది. సో ఫార్మర్స్ కూడా ఈ millets ఫార్మింగ్ మీద కొంచెం దృష్టి కనుక పెట్టగలిగితే డెఫినెట్గా ఇప్పుడున్న కాలం ప్రకారంగా చాలా బెనిఫిట్ వస్తుంది. అండ్ వాళ్ళు పండించే భూమిలో ఒకవేళ కనుక సాయిల్ ఫర్టిలిటీ కూడా సరిగ్గా లేకపోయినా కానీ పర్వాలే, అవి మినిమం కండిషన్స్లో పెరుగుతాయి బాగా. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎలాంటి షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, లేకపోతే వెయిట్ తగ్గాలనుకుంటున్న పేషెంట్స్ కానీ ఈ millets అనేవి చాలా ఉపయోగపడతాయి. మనకి కొర్రలు, సామలు, అలాగే జవర్, అలాగే రాగులు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ millets ఉంటాయి. ఏమన్నా కూడా six hours to seven hours మధ్యలో మనం వాటిని నానబెట్టుకొని గనక మనం వాటిని గనక మనం కుక్ చేసుకునే పద్ధతిలో ఇన్ జనరల్గా మనం రైస్ని ఎలా కుక్ చేసుకుంటామో అదే టైంతో ఒక వన్ టూ విజిల్స్ ఎక్స్ట్రా రావడంతో ఇవి బాగా కుక్ అయ్యి మన బాడీలోకి అబ్జార్ప్షన్ బాగా జరుగుతాయి. అయితే ఈ millet షుగర్ ఉన్న వాళ్ళకి ఎందుకు ఎంత అవసరం అంటే, మిగతా రైస్తో కంపేర్ చేసినా, లేకపోతే బిర్యానీ రైస్తో కంపేర్ చేసినా, other varieties of rice, Sona Masoori లేకపోతే సింగిల్ పాలిష్డ్ బ్రౌన్ రైస్, వీటన్నిటికన్నా millets ఎందుకు మంచివంటే వీటికి లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది, ప్లస్ ఫైబర్ కంటెంట్ బాగుంటుంది. అలాగే వీటిలో కాల్షియం రిచ్, ఐరన్ రిచ్, అలాగే బి కాంప్లెక్స్ ఇవన్నీ కూడా దండిగా ఉంటాయి. వీటిని తీసుకోవడంతో మన శరీరానికి కావాల్సిన మిస్ అయ్యే ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అంటే ఎసెన్షియల్ మైక్రోన్యూట్రియంట్స్ అంటాం, అవి కూడా వీటిలో ఉంటాయి. మ్యాంగనీస్, సెలీనియం, క్రోమియం ఇవి చాలా అవసరం. ఇవి ఈ మిల్లెట్స్లో మంచిగా దొరుకుతాయి. ఇవి ఎప్పుడైతే మనం ఆహారంలోకి ఇంక్లూడ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తామో డెఫినెట్గా మన హెల్త్లో చాలా మార్పులు చేర్పులు రావడం జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మిల్లెట్స్ మన డైజెషన్ ప్రాసెస్కి బాగా హెల్ప్ చేస్తాయి. డైజెషన్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా మిల్లెట్స్ కాపాడుతుంది. అలాగే హార్ట్ హెల్త్, కొలెస్ట్రాల్ అవి ఫార్మ్ చేయకుండా చేస్తాయి. జనరల్గా వైట్ రైస్కి మిల్లెట్స్కి కంపేర్ చేసుకుంటే వైట్ రైస్ ఎక్కువ తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మిల్లెట్స్ కనుక తినగలిగితే కనుక శరీరంలో కొలె కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యే అవకాశం చాలా తగ్గిపోతుంది. అలాగే మిల్లెట్స్తో పాటు మనం తీసుకునే ఆహారం కనుక వేరే ఆకుకూరలు కానీ లేకపోతే జనరల్గా వెజిటబుల్స్ కానీ తీసుకోవడంతో మన శరీరంలోకి అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది. సో పౌష్టికాహార లోపంలో ఏవైతే ఉంటాయో అవన్నీ కవర్ అవుతాయి. అలాగే ఈ మిల్లెట్స్ వాడడం వల్ల క్యాలరీస్ కూడా కొంచెం తక్కువగానే చెప్పుకోవచ్చు. కాబట్టి వెయిట్ మేనేజ్మెంట్ కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే వాటిలో ఉన్న ఫైబర్ కంటెంట్ మన హార్ట్కి, లేకపోతే డైజెస్టివ్ హెల్త్కి, అలాగే మన కంప్లీట్ శరీరానికి కూడా ఈ మిల్లెట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. కుకింగ్ మెథడ్కి వస్తే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఏ millet తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఫాక్స్టైల్ millet కానీ కోడో millet కానీ, ఇవి అంటే కొర్రలు, ఇవి తీసుకున్నా కూడా మినిమం సిక్స్ అవర్స్ మనం వాటిని కనుక వాటర్లో సోక్ చేయగలిగితే, ఆర్ ఇంకా చెప్పాలి అంటే కనుక జవారి అలాగే రాగులు, వీటిని కనుక మనం అట్లీస్ట్ ఒక ఓవర్ నైట్ కనుక సోక్ చేసుకోగలిగితే దీంట్లో ఉన్న కంప్లీట్ న్యూట్రిషన్ ఏదైతే ఉంటుందో అది బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు వీటిని మనం ఏ విధంగా కావాలంటే వాటిని వల్ల ఉపయోగించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వాటిని పిండిగా చేసుకొని ఇడ్లీలో వాడుకోవచ్చు, దోశల్లో వాడుకోవచ్చు, అన్నంలో వాడుకోవచ్చు. లేకపోతే కనుక మనం చేసుకునే చిన్న చిన్న స్నాక్స్ ఉంటాయి ఇంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ జంతికలు చేసుకుంటాం మనం. ఈ జంతికలో కూడా వీటిని మనం మిక్స్ చేసి వాడితే కనుక చాలా మంచిది. అండ్ అలాగే మన శరీరంలోకి ఇవి ఎప్పుడైతే ప్రవేశిస్తాయో మన శరీరంలో ఉన్న పౌష్టికాహార లోపలని వీటిని కప్పుపుడుస్తూ ఉంటాయి. దీనివల్ల మనకి చాలా అడ్వాంటేజెస్, ఎలాంటి డెఫిషియన్సీస్ రాకుండా, బి కాంప్లెక్స్ డెఫిషియన్సీస్ రాకుండా. చాలామంది మీరు చూస్తుంటే ఈ మధ్యలో బీ టూ, బీ సిక్స్ ఈ డెఫిషియన్సీస్ రావడం వల్ల శరీరంలో చాలా మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మూడ్ స్వింగ్స్, మన మూడ్ స్వింగ్స్ కానీ లేకపోతే శరీరంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎలర్జీస్ కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ, అలాగే శరీరంలో మనకి ఫటిగ్ అంటే అలసట, ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. దీంతో పాటు మనం వండుకునే పద్ధతిలో కుక్ చేసుకునే ముందర మనం ఎప్పుడైతే సోక్ చేసుకున్నామో ఆ వాటర్ కూడా ఏదైతే ఉందో ఆ వాటర్ని మనం మొక్కల్లో వేసుకున్నా కానీ, లేకపోతే వాటిని కనుక మనం ఏ విధంగా కూడా వాడినా కూడా మన శరీరం పైన ఫర్ ఎగ్జాంపుల్ హెయిర్ మీద వాడినా కూడా మంచిదే. అయితే కంప్లీట్గా మనం ఎప్పుడైతే మనం ఈ ఆహారం మన లోపం లేకుండా చూసుకుంటామో డెఫినెట్గా మన శరీరానికి చాలా health benifits అనేవి జరుగుతాయి. ఓవరాల్గా millets nine out of ten అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మిల్లెట్స్ షుగర్ పేషెంట్స్కి ఎంత ఉపయోగపడతాయి అంటే డెఫినెట్గా వాళ్ళ షుగర్ లెవెల్స్ అంటే హెచ్బిఎన్సీ లెవెల్స్ కూడా డౌన్ చేయడానికి ఉపయోగపడతాయి.